మన ముఖ్యమంత్రి ఎవరమ్మా?
కేసీఆర్.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి
మాకు ఆ మంత్రి అవసరం లేదు, మాకు కేసీఆరే కావాలి.
కేసీఆర్ కావాలనా? ఇప్పుడు కేసీఆర్ లేడు కదా, ఉంటే లేకపోతే ఏం చేస్తా?
కావాలి, ఆయననే కావాలి. నేను వేసింది ఓటు కూడా ఆయనకే.
మళ్ళీ కావాలి. వేసిన ఇప్పుడు లేడు.
లేడు,
మళ్ళీ మీ ఒడ్లు పండించిన పంట కొన్నారా లేదా?
కొనలే,
ఎందుకు లారీలు వస్తలేవా?
వస్తలేవు.
మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు?
ఏం చేయాలి
లారీలు పోతే ఏం చేస్తున్నారు?
అన్నారు. మొన్న ఒక లారీ వచ్చింది, తీసుకుపోయింది.
మళ్ళీ ఇంకా
వస్తలేరు, ఎవరు వస్తలేరు,
ఎట్లా మొత్తం ఎవరకు?
వస్తున్నాయి.
మళ్ళీ మళ్ళీ
అది
నిదానంగా కొంటాడు.
ఎట్లా కొంటారు? రేపు మళ్ళీ వచ్చే పంటకు తుకాలు చల్లే
మీరు మళ్ళీ
చేసుకొని మళ్ళీ తినాలి మేము.
తిని తిని మళ్ళీ రకాలు వేసుకోవాలి కదా. మళ్ళీ
ఆయన చెప్పాలి కదా, వేరే కాల తింటాం, ఇది గోనం ఫస్ట్ చెప్పాలి.
ఇప్పుడు కొంటలే, మీరు దృష్టిలో పెట్టుకొని వేరే వేసుకోవాలి కదా.
వేరే మాకు ఫస్ట్ చెప్పాలి నాది. మేము ఒక ఎకరం రెండే వేరేవి ఏదో ఒకటి మాకు ఇష్టం వచ్చింది వేసుకుంటాం. పది ఎకరాలు
మీకు వచ్చిన పెట్టుబడి ఎంత? పెట్టుబడి ఎంత?
వేసేది మూడు లక్షలన్నర మేము దాంట్లోకి వచ్చే.
పోతే పోయి ఎంత మళ్ళా మళ్ళీ మీరు వడ్లు కొనకపోతారంటే
ఆయన పేరు మీద మందు తాగి చావాలి.
మళ్ళీ ఇప్పుడు మీరు పంచి వస్తే అంటే ముందు రోజుల్లో ఎవరిని గెలిపిస్తారు? కాంగ్రెస్ గెలిపిస్తారా, టీఆర్ఎస్ గెలిపిస్తారా?
నాకు ఎవరు
ఇప్పుడు వచ్చే ఎలక్షన్ ఎవరు గెలిపి
ఎవరో ఒకరు వస్తారు, వాళ్ళ ఇంటికి వచ్చి చేసుకుంటారు. ఎవరికి మంచి చేస్తారు? తాండకేమన్నా మంచి చేస్తారా? లేదు కదా. నేను గెలిస్తే నా ఇంటికే నేను మంచి చేసుకునేది.
మళ్ళీ ఇప్పుడు మీకు టీఆర్ఎస్ గెలిపి గెలిపిస్తారా ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లో?
ఎవరికి గెలిపియం, మంచి చేస్తారో ముందు చేసినాకనే గెలిపి
ఇప్పుడు చేయరు ఎట్లా? ఇప్పుడు కాంగ్రెస్లో అధికారం ఉంది.
చేయరు కాబట్టి మేము ఓట్లు వేయం. ఇంటి ముందరకు వచ్చిన వాళ్ళకి తరిమి కొడితేనే బుద్ధి వస్తుంది.
నిన్న కలెక్టర్ వచ్చిండు, పంపిస్తా అని చెప్పిండు మీకు. ఒకవేళ లారీలు రాకపోతే అంటే ట్రాక్టర్లు పెట్టుకొని తీసుకురా అని చెప్పిండు. పంపిస్తే అంటే ట్రాక్టర్లు కిరాయి కూడా ఇస్తా అని చెప్పిండ్రు. మళ్ళీ ఏమైనా ట్రాక్టర్లు ఇట్లా వచ్చలేవా మీకు?
రాలేవు,
ట్రాక్టర్లు కూడా రాలేదా? అంటే నిన్న కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్ వచ్చి కూడా లాభం లేదైతే మీకు.
లేదు. వస్తారు, ఇట్లా వస్తారు, రెండు మాటలు చెప్తారు, పోతారు వాళ్ళ దారిన వాళ్ళు. ఆయన వచ్చింది కూడా మాకు తెలియదు, ఎవరు వచ్చిరో ఎవరు పోతారో మాకు తెలియనే తెలియదు.
సో గైస్, ఇది ఇక్కడ బుద్ధారం పాటిగడ్డ తండా వాసులు చెప్తున్న విషయాలు. నిన్న కలెక్టర్ వచ్చి, డిప్యూటీ కలెక్టర్ గారు వచ్చి వడ్లు కొంటాం, ట్రాక్టర్లు కూడా పెడితే అంటే ట్రాక్టర్ అమౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. మళ్ళీ చెప్పేసి మళ్ళీ ఇంతవరకు అయితే లారీలు రాలేదంట. లారీలు రాకపోతే అంటే అట్లీస్ట్ ట్రాక్టర్లు పెట్టే పరిస్థితి కూడా లేదు. మళ్ళీ ఇప్పటివరకు అయితే ఈ అధికారులు మాత్రం స్పందిస్తలేరు. స్పందించినా కానీ ఒక లారీ రోజు ఒక లారీ పంపిస్తే అంటే నాలుగైదు సెంటర్లు ఉన్నాయి, సెంటర్కి ఒక లారీ పంపించినా కానీ బాగుంటుంది. కానీ వచ్చే లారీలు మొత్తం ఎక్కడ ఊర్లోకి ఎక్కడో దిక్కు ఒక రోజు ఒక్కటి మాత్రమే వస్తుంది. కాబట్టి ఈ కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ స్పందించి సెంటర్కు రెండు లారీలు పెడితే అంటే అమ్మాయిలు డైలీ ఒక పదిహేను వందలు సంచులు ఎత్తితే అంటే ఈ రైతులకు అనేది ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వర్ష వచ్చేది వర్ష వర్షాలు కాబట్టి, వడగండ్ల వర్షాలు కాబట్టి చేనులు పాడ చేనులతో పాటు జోకిన వడ్లు కూడా తడిసి ముద్దయి చెదలు పట్టి వడ్లు ఖరాబ్ అయితే రైతులు నష్టపోతారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ అధికారులు మాత్రం తొందరగా స్పందించి ఈ పాటిగడ్డ తనగ సెంటర్ ప్రతి సెంటర్కు లారీలు పంపించి తొందర చర్యలు చేపట్టాలని ఈ పాటిగడ్డ వాసులు కానీ బుద్ధారం ప్రజలు కానీ కోరుతున్నారు. Thank you.